హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను సల్ల చక్రాలు, సల్ల అంటే తెలుసా అండి మీకు? సల్ల అంటే మజ్జిగ, మజ్జిగ చక్రాలు చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు వరిపిండి, ఎక్కువ చేయనండి, కొంచెం చాలు, మళ్ళీ కావాలంటే మళ్ళీ చేసుకుంటాను. వరిపిండి, దానికి తగ్గ ఉప్పు, వాము, వాముని ఎప్పుడైనా ఇలా ఇలా అంటేనే చక్కగా కమ్మని వాసన వస్తుందండి చక్రం అంతా. మజ్జిగ కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుంటాయి. కారం, కారం ఎక్కువ కారం ఉండదండి, నేను బేడికాయలు కొట్టిస్తాను. వెన్నపూస, కొంచెం వరిపిండి వేస్తాను. కొంచెం వరిపిండి. చూశారు కదండి, మనం పాలు కాసి పెరుగు తోడేసి ఇవన్నీ చేసుకుంటే మనకి వీటన్నిటికీ ఎన్నపూసలు వస్తాయి. చక్కగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. బాగా కలుపుదాం. ఇది సల్ల చక్రాలు బాగుంటాయి. ఆయిల్ కొంచెం ఎర్రగా వస్తుంది అంతే తప్పితే దీనిలో చెడు అయితే ఏం లేదండి. ఇది బాగా కలిపి ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసుకుందాము. నేను ఉదయమే మజ్జిగ చేసి పెట్టాను కొంచెం పుల్లగా రావటానికని. ఇవాళ మజ్జిగ బాగా కదిలిద్దాము. మజ్జిగే పోయాలమ్మ, దీనికి నీళ్ళు పోయొద్దు.
దీంట్లో శనగపిండి కూడా లేదు చూసారా. రాగసుధా భరితము, రాగసుధా భరితము, జీవితమే సఫలము. అయిపోయిందమ్మా. ఆయిల్ ఇందాక నేను అప్పాలు చేసింది, గుమ్మడికాయ అప్పడాలు పెట్టిన ఆయిల్ ఉంది. ఇదిగో చూడండి, ఇలా మెత్తగా ఉంటే చాలు. ఇదిగోండి గన్ షాటు. మామూలుగా నేను గన్ షాట్తో చేయను, ఈరోజు గన్ షాట్తో చేద్దాం అనుకుంటున్నాను, లేట్ అయిపోయింది. ముందు తడి చేసుకోవాలి బాగా, మీకు నీళ్లు కనబట్టాలి. ఇట్లా చేతితో తడి చేసుకొని చక్రం తీసుకొని, కొంచెం గట్టిగా ఉందంటే కొంచెం వాటర్ వేసుకున్నాను. మజ్జిగ చల్ల జరిగే కలిసేటప్పటికి ఆ కారం కూడా మంచి కలర్ వచ్చిందండి. అంటే కొంచెం పుల్లగా ఉంటుంది కదా, ఆ పులుపుకి మంచి కలర్ వచ్చింది. చక్కెర వేస్తాను. కాగిందండి నూనె. మళ్ళీ తడి చేసుకొని ఆ చక్కెర ఉడికే లోపల నేను ఖచ్చితంగా నాలుగు కప్పులు వరిపిండి వేసాను. వరిపిండిలో ఎన్నపూస, ఉప్పు, కారం, వాము బాగా నలిపి మజ్జిగ, కొంచెం పుల్లగా ఉన్న మజ్జిగ వేసుకొని ఈ చక్రాలు చేశాను. వీటిని సల్ల చక్రాలు అంటాం. సల్ల అంటే మజ్జిగ. ఇదివరకు మా అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళు అనేవాళ్ళండి, అమ్మి చల్లబోయివే కొంచెం అంటే, వాళ్ళు పెద్దాళ్ళు కదమ్మా మంచాల నుండి, అమ్మి కొంచెం చల్లపోయివే అనేవాళ్ళు. కంచంలో చల్లపోయివే అనేవారు.
అంటే నేను వచ్చేటప్పటికి అన్నీ తగ్గినాయి, అక్కడక్కడ ఉండేది మా ఊళ్ళో. నేనైనా మా అమ్మమ్మని అనేదాన్ని, ఏంది చల్లంటావు మజ్జిగను అనేదాన్ని. ఇదమ్మా ఇట్లా పెట్టుకొని పక్కన పెట్టుకొని చక్రాన్ని చూద్దాం. చూడండి, బాగా కదిలించొద్దు, మజ్జిగతో చేసి కాబట్టి కొంచెం లేట్ అవుతాయి. ఇది అయిపోయిందండి. శుభ్రంగా ఉంటుంది. గన్ షాటే కదా అని చెప్పి ఒట్టి ఒక చేతితో చేయొద్దమ్మా, ఇది కొనేటప్పుడు ఆయిల్లో పడిద్ది. ఏదైనా రెండు చేతులతోటి జాగ్రత్తగా నొక్కోండి. ఉడికిన ఆయిల్లో పడింది అనుకో ఇబ్బంది పడతాం. అయిపోయిందండి ఈ చక్రం కూడా. ఒకసారి మీరు ట్రై చేయొచ్చండి, మీకు నిజంగా నచ్చుతాయి. ఇవి ఎన్నపూస లేకపోయినా పర్లేదు, మజ్జిగతో చేస్తున్నాం కాబట్టి. ఎన్నపూస ఉంటే వేస్తే గుడ్, బాగుంటాయి. ఎన్నపూస లేకపోయినా కూడా ఇవి బాగుంటాయి. వీటికి డబ్బులు లెక్క చెప్పాను అనుకోండి, ఈ ఆంటీ ఏంది అంత క్యాలిక్యులేటర్ మైండ్ అని అనుకుంటారు. నేను అంత క్యాలిక్యులేటర్ ఏం కాదండి. అంటే కొన్ని కొన్ని ఖర్చులు ఎందుకు అనిపిస్తుంది నాకు. ఒకరోజు సరదాగా వెళ్ళటం బాగుంటుంది, ఆరోగ్యాలు పాడవకుండా. నిజంగా మీరు ఇది తింటే వదలరండి, అంత టేస్ట్గా ఉన్నాయి. మామూలుగా శనగపిండి చక్రాలు, మినప చక్రాల కన్నా కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేను అన్నం తిన్నాను మళ్ళీ ఎక్కువ తింటే, అందుకని కొంచెమే తింటున్నాను. మీ చక్రం ఒకవైపు కాలిందమ్మ.
భలే ఉన్నాయి, పుల్ల పుల్లగా చాలా బాగున్నాయి.
ఈ సల్ల చక్రాలను ఒకసారి చేసి చూడండి అమ్మా, చాలా బాగుంటాయి. పుల్ల పుల్లగా కొంచెం మజ్జిగ బాగా పులిసి కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. శనగపిండి కూడా ఉండదు కాబట్టి హెల్త్కి కూడా మంచిదే, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. నమస్తే, మీ నాగేశ్వర ఆంటీ. కొంచెం కామెంట్స్ రూపంలో కొంచెం చెప్పండి అమ్మా, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఉంటానమ్మా.